ప్రేమ కోసం కుటుంబాన్ని వదిలేశాడు. ఇంటి పేరు మార్చుకున్నాడు. చివరకు అదే ప్రేమ అతని ప్రాణాన్ని తీసింది. ఢిల్లీకి చెందిన సౌరభ్ హత్య కేసు ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. 2016లో సౌరభ్ ముస్కాన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆమె కోసమే ఇంట్లోని ఆస్తులు వదిలేశాడు. అంతటితో కాకుండా తన ఇంటి పేరు సైతం మార్చుకుని ఆమె కోసమే జీవితాన్ని మార్చుకున్నాడు. ఆ అనుబంధానికి ఆనవాళ్లుండగానే ముస్కాన్ మళ్లీ తన పాత స్కూల్ ఫ్రెండ్ సాహిల్ శుక్లాను కలిసింది. 2019లో వాట్సాప్ గ్రూప్ ద్వారా ముస్కాన్, సాహిల్ మళ్లీ టచ్ లోకి వచ్చారు. ఆ పరిచయం కొద్ది కాలంలోనే వివాహేతర సంబంధంగా మారింది. 4 సంవత్సరాలుగా వీరి బంధం నసన మార్గంలో నడుస్తుందని పోలీసులు తెలిపారు. ఈ ఏడాది మార్చి 4న ముస్కాన్, సాహిల్ కలిసి సౌరభ్ ను హత్య చేశారు. హత్య చేసి ముక్కలుగా చేశారంటే ఆ దారుణం ఎలా జరిగిందో ఊహించడమే భయం కలిగించే విషయం. పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో సాహిల్ శుక్లా మానసిక రుగ్మతలతో బాధపడుతున్నాడని, డ్రగ్స్ కు బానిస అని, అతని గదిలో dangerous arts, dark music posters మరియు హింసాత్మక చిత్రాలు కనిపించాయని వెల్లడించారు. సాహిల్ పూర్తి సైకో ప్రొఫైల్ కలిగిన వాడుగా పోలీసులు భావిస్తున్నారు. ప్రేమ కోసం కుటుంబాన్ని వదిలేశాడు. ఇంటి పేరు మార్చుకున్నాడు. చివరకు అదే ప్రేమ అతని ప్రాణాన్ని తీసింది. ఢిల్లీకి చెందిన సౌరభ్ హత్య కేసు ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. 2016లో సౌరభ్ ముస్కాన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆమె కోసమే ఇంట్లోని ఆస్తులు వదిలేశాడు. అంతటితో కాకుండా తన ఇంటి పేరు సైతం మార్చుకుని ఆమె కోసమే జీవితాన్ని మార్చుకున్నాడు. ఆ అనుబంధానికి ఆనవాళ్లుండగానే ముస్కాన్ మళ్లీ తన పాత స్కూల్ ఫ్రెండ్ సాహిల్ శుక్లాను కలిసింది. 2019లో వాట్సాప్ గ్రూప్ ద్వారా ముస్కాన్, సాహిల్ మళ్లీ టచ్ లోకి వచ్చారు. ఆ పరిచయం కొద్ది కాలంలోనే వివాహేతర సంబంధంగా మారింది. 4 సంవత్సరాలుగా వీరి బంధం నసన మార్గంలో నడుస్తుందని పోలీసులు తెలిపారు. ఈ ఏడాది మార్చి 4న ముస్కాన్, సాహిల్ కలిసి సౌరభ్ ను హత్య చేశారు. హత్య చేసి ముక్కలుగా చేశారంటే ఆ దారుణం ఎలా జరిగిందో ఊహించడమే భయం కలిగించే విషయం. పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో సాహిల్ శుక్లా మానసిక రుగ్మతలతో బాధపడుతున్నాడని, డ్రగ్స్ కు బానిస అని, అతని గదిలో dangerous arts, dark music posters మరియు హింసాత్మక చిత్రాలు కనిపించాయని వెల్లడించారు. సాహిల్ పూర్తి సైకో ప్రొఫైల్ కలిగిన వాడుగా పోలీసులు భావిస్తున్నారు.